యోగాంధ్ర 2025లో భాగంగా ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా యోగా స్ట్రీట్స్ అవగాహన కల్పిస్తూ అధికారుల ర్యాలీలు. పార్వతీపురం మన్యం జిల్లా కేంద్రంలో మున్సిపల్ కమిషనర్ ఆధ్వర్యంలో సోమవారం ఉదయం 4 రోడ్ల కూడలిలోని బందంవారి వీధిలో యోగాంధ్ర కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా పార్వతీపురం మున్సిపల్ కమిషనర్ వెంకటేశ్వర్లు మాట్లాడుతూ యోగాతో ఆరోగ్యం మెరుగుపరుచుకోవచ్చని, అలాగే ఒత్తిడి నుంచి మానసిక ప్రశాంతత లభిస్తుందని పేర్కొన్నారు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ తమ ఇళ్లల్లో యోగాంధ్రలో నేర్పిన సులువైన యోగాసనాలను వేసి ఆరోగ్యవంతులుగా తీర్చిదిద్దుకోవాలన్నారు. యోగాంధ్రకు సంబంధించి ఏర్పాటు చేసిన యాప్లో రిజిస్ట్రేషన్లు జరగాలని మెప్మా సిబ్బందిని ఆదేశించారు. యోగాంధ్ర కార్యక్రమంలో యోగాసనాలు వేసేందుకు చిన్న పెద్ద తేడా లేకుండా 6 సంవత్సరాల వయసు గల చిన్నారుల నుంచి 80 సంవత్సరాలు ఉన్న వృద్ధుల వరకు నిస్సందేహంగా పాల్గొనవచ్చని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపాలిటీ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
అందరూ ఆరోగ్యంగా, నిత్యం ఆరోగ్యంగా ఉండాలి, మనసు ఉల్లాసంగా ఉండాలి అంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ వారి ఇంట్లో అరగంట పాటు సులువైన ఆసనాలు వేయడం వల్ల వాళ్ళు, వాళ్ళ కుటుంబ సభ్యులు అందరూ ఆరోగ్యంగా ఉంటారు. మరే హాస్పిటల్కి మనం వెళ్ళాల్సిన అవసరం ఉండొద్దు. తర్వాత మా డిఎంఏ గారు, రాష్ట్ర ప్రభుత్వం వారు మన పట్టణంలో 12,646 మంది చేత యోగా కార్యక్రమాల్లో పాల్గొంటాము అని రిజిస్ట్రేషన్ ఆ పర్టికులర్ యాప్లో చేయమన్నారు. కాబట్టి 12,000 పైచిలుకు మనం రిజిస్ట్రేషన్లు చూపించాలండి. ఈ రోజు నుంచి యుద్ధ ప్రాతిపదిక మీద ఈ రిజిస్ట్రేషన్ చేయాలని నేను మా సిబ్బందిని, మెప్మా వారిని పేరు పేరున కోరుతున్నాను. ఈ కార్యక్రమం ఒక ఉద్యమంగా ఈ పట్టణంలో మనం చేయడం మూలాన పార్వతీపురం పట్టణ ప్రజలకి అనారోగ్యం అనేది రాకుండా ఉంటుంది. ఈ పార్వతీపురం పట్టణంలో హాస్పిటల్స్ అన్ని మూసుకోవాల్సి ఉంటుంది. అంటే మనమందరం ఆరోగ్యంగా ఉండాలి, మన కుటుంబ సభ్యులు ఆరోగ్యంగా ఉండాలని మీ అందరినీ నేను రిక్వెస్ట్ చేస్తున్నాను.